మన దేశంలో ప్రస్తుతం మూడవసారి అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ. ఈ పార్టీ కులతత్వ మతతత్వ పార్టీ, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థ పార్టీ, బజరంగదళ అనుబంధ సంస్థ పార్టీ, మనువాదుల పార్టీ, మరి అంబేద్కర్ వాదానికి వ్యతిరేకవాదమైనటువంటి పార్టీ, విభజించు పాలించని సిద్ధాంతం కలిగినటువంటి పార్టీలో ఈరోజు ఒక కీలకమైనటువంటి వ్యక్తి, కేంద్ర హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా. ఈయన త్వరలో ఈ ప్రభుత్వం కూలిపోయిన తర్వాత ఈయన అవినీతి అక్రమాలపై, ఈయన కొడుకు ఈయన అవినీతి అక్రమాలపై చిట్టా తీసుంది. ఈయన ఖచ్చితంగా జైలుకు పోతాడు. వాస్తవంగా మన పార్లమెంటు భవనాన్ని ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ ఒక దేవాలయంలాగా కొలుస్తారు. సాక్షాత్తు పార్లమెంటు సాక్షిగా పార్లమెంట్లో నిన్న ఈయన మాట్లాడుతూ,
मान्यवर, अभी एक फैशन हो गया है, अभी एक फैशन हो गया है, आंबेडकर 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 आंबेडकर। इतना नाम अगर भगवान का लेते तो 7 जन्मों तक स्वर्ग मिल जाता।
మీరు అంబేద్కర్ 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 అని పదే పదే ఊతపదంగా మాట్లాడుతూ ఉంటారు. అంబేద్కర్ని అన్నిసార్లు మాట్లాడే బదులు దేవుణ్ణి స్మరించుకోండి, మీరు స్వర్గానికైనా వెళ్తారని చెప్పి మాట్లాడటం జరిగింది. ఈయనకి ఎంత అసూయ ఉందో, ఎంత ద్వేషం ఉందో, ఎంత కడుపు మంటతో రగిలిపోతున్నాడో మీరందరూ గమనించవచ్చు. ఆయన అనేది ఆయనైతే అంతే అనొచ్చు, కానీ మనం కూడా అంబేద్కర్ అని అనటానికి అర్హత లేకుండా మాట్లాడుతున్నటువంటి అమిత్ షా. కాబట్టి అమిత్ షా భారతదేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మేము రాత్రి నిరసన కార్యక్రమాన్ని ఒంగోలులో చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈ దేశంలో ప్రజలందరూ మరి మీరు సోషల్ మీడియాలో చూస్తున్నారు, ఉర్రూగులకి పోతున్నారు. అమిత్ షా డౌన్ డౌన్, అమిత్ షా దిష్టిబొమ్మలు తగలబెట్టడం, అమిత్ షా పార్లమెంటు మరి మంత్రి పదవికి రాజీనామా చేయాలని అందరూ నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. అయితే ఇక్కడ ఒకటి గమనించాలా, ఇప్పుడు మూడవసారి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ బీసీ. ఈయన గతంలో అనేక సార్లు 2-3 పర్యాయాలు అంబేద్కర్ గారు లేకపోతే నేను ప్రధానమంత్రిని అయ్యేవాడిని కాదు, ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారం నేను ప్రధానమంత్రి అయ్యానని చెప్పి సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ మాట్లాడటం జరిగింది. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి రోజు ప్రెస్ మీట్లు పెడుతున్నాడు మందకృష్ణ మాదిగ. ఎక్కడున్నాడో ఏమైపోయాడో అర్థం కావట్లా. అంబేద్కర్ గారి స్ఫూర్తితో మేము వర్గీకరణ చేసుకుంటున్నాం, అంబేద్కర్ గారి స్ఫూర్తితో నడుచుకుంటున్నాం, అంబేద్కర్ గారి ఆలోచన విధానంగా నడుచుకుంటున్నాం అని చెప్పి పదే పదే ప్రగల్భాలు చెప్పుకునేటటువంటి మందకృష్ణ కూడా ఎక్కడికి పోయాడు? ఇప్పుడు సాక్షాత్తు పార్లమెంటు భవనంలో అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసి అవమానించినటువంటి అమిత్ షా పైన నోరు మెదపనటువంటి మందకృష్ణ ఏమైపోయాడో మరి ప్రజలందరూ గమనించాలా. కాబట్టి నీ స్వార్థం కోసం, సులభం కోసం, సొంత ప్రయోజనాల కోసం నువ్వు మన ఈ దేశంలో దేవుడిగా కొలిచేటటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖండించలేనటువంటి మరి ఎంఆర్పిఎస్ నేత మందకృష్ణను మరి తీరును ప్రజలు గమనించాలని తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ అమిత్ షాను ప్రభుత్వం వెంటనే బర్తరఫ్ చేయాలి. ఆ తర్వాత ఇతను చట్ట ప్రకారం ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కేసును కూడా బనాయించాలని మాలమహానాడు తరపున డిమాండ్ చేస్తున్నాను.